గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్త నమ మనం ఈరోజు జూలై మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది మరియు జూలై మాసంలో ప్రతి లగ్నము వారికి మేషం నుంచి మీనం వరకు లగ్నం వారికి లేదా రాశి తెలిస్తే రాశి నుంచి చూసుకోవచ్చు రాశి కంటే లగ్నం ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది కానీ ఎల్నాడుసనీ ఇట్లాంటి వాటికి రాశి నుంచి చూసుకోవాలి రైట్ ఇక జూలై మాసంలో అసలు గ్రహస్థితి ఎలా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి మేనరాశిలో శని వృషభంలో శుక్రుడు మిథునంలో రవి గురువులు కలిసి ఉంటూ పదిహేనవ తేదీ నుంచి ఆ యొక్క రవి కర్కాటకంలోకి మారుతున్నాడు అదేవిధంగా బుధుడు కూడా మనకి కర్కాటకంలో ఉన్నాడు కాకపోతే ఇక్కడ ఈ శుక్రుడు మాత్రం వృషభ రాశిలో ఇరవై ఆరో తేదీ వరకు ఉంటాడు దాని తర్వాత మారిపోతాడు ఇక కుజుడు కేతువు కలిసి సింహరాశిలో ఉంటూ ఇరవై ఎనిమిదో తేదీ వరకు సింహరాశిలో ఉంటున్నాడు కుంభరాశిలో రాహు యొక్క సంచారం ఇక చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి మాత్రమే ఉంటాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ రాసుల వారికి లేదా లగ్నం తెలిసే లగ్నాల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాలను మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం కన్యా లగ్నము కన్యా రాశి కన్యవారి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీ యొక్క రహస్యాధిపతి బుధుడు లాభస్థానంలో ఉన్నందుకు ఎప్పటినుంచో బ్యాంకింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని తండ్రికి సంబంధించిన లేదా హైయర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాల్లో మీకు చక్కటి అనుకూలమైనటువంటి వాతావరణం కలగనుంది మరియు దూర ప్రాంతాలకు వెళ్ళడం ద్వారా అదేవిధంగా రెండో వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి వివాహ కార్కుడు తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు అనుకూలత ఏర్పడుతుంది అలాగే భూమి గృహము ఇటువంటివి కొనుగోలు చేద్దామనుకునేటువంటి వారికి అనుకూలత ఉంది కాకపోతే కొన్ని ఆటంకాల ఏర్పడి అనుకూలత ఏర్పడుతుంది ఎందుకంటే మీకు ఇక్కడ పన్నెండవ స్థానంలో మీ యొక్క లగ్నము లేదా రాశి నుంచి ఇన్వెస్ట్మెంట్ స్థానంలో కుజుడు కేతు ఉన్నాడు కాబట్టి భూముల మీద ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఆ యొక్క మదుపు పెట్టేటువంటి ఏదైతే భూమి ఉందో ఆ భూమి ఏమి ఏమైనా లిటికేషన్స్లో ఉందా సమస్యల్లో ఉందా గొడవల్లో ఉందా అనేటువంటి తెలుసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనేటువంటి ప్రయత్నం ఫలిస్తుంది మరియు ఎప్పటి నుంచో ఫలానా వ్యక్తితో వివాహం అయితే బాగుంది అనుకునేటువంటివి కూడా కొంతవరకు అనుకూలంగా వస్తూ ఉంటాయి కాకపోతే సప్తమ స్థానంలో శని భగవానుడు ఉన్నందుకు ఎంతైనా శని యొక్క సహజ స్వభావం అనేటువంటిది ఆలస్యం చేయడం కాబట్టి అవతల వాళ్ళ నుంచి రిప్లై రావడం ఏదైనా ఒక సంబంధం మాట్లాడడానికి వెళ్ళినప్పుడు అవతల వాళ్ళు తొందరగా చెప్పకపోవడం అదే కాకుండా కుజుడు యొక్క దృష్టి కూడా సప్తమం మీద ఉన్నందుకు కొంచెం ఏదైనా ఒక వివాహ సంబంధించిన విషయంలో చిన్న చిన్న వివాదాలు కూడా ఏర్పడ్డాం దాని తర్వాత బాగుండడం ఉంటుంది మొదట్లో వివాదం వచ్చిందని తర్వాత తర్వాత సెట్ అవుతుందని అర్థం అది పార్ట్నర్స్తో కొన్ని కొన్ని వివాదాలు రావడం ఇటువంటివి కూడా చూపిస్తున్నాయి పెద్ద మొత్తంలో ఏదైనా బ్యాంక్స్ నుంచి రావాల్సిన ధనం రావడము దశమంలో రవి ఉన్నాడు కాబట్టి ఇది ప్రమోషన్స్ ఇవ్వాలి కానీ దశమ స్థానంలో ఉండే రవి యొక్క రాసుల్లో పూజకేతులు ఉన్నందుకు ప్రమోషన్ విషయంలో కూడా కొంత పోరాడిన తర్వాత మీకు ప్రమోషన్ రావడం అనేటువంటిది బలంగా చూపిస్తున్నాయి అయితే దైవానుగ్రహము అమ్మవారి యొక్క అనుగ్రహం బలంగా ఉంది కాబట్టి మీరు ఎక్కువగా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడము శత్రువుపై జయం ఆరో స్థానంలో రాహు ఉన్నందుకు ఉంది కావున వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి ఏదైనా ఇన్వెస్ట్మెంట్ తప్పనిసరిగా చేయవలసి వచ్చినప్పుడు నవగ్రహాల్లో పూజకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేసి వెళ్ళండి ఆ యొక్క విషయంలో ఇబ్బంది కలగకుండా ఉంటుంది చాలామంది రెండు రకాల భయాలు పెంచుకుంటారు ఒకటి ఏనాడు శని అర్ధాష్టమి శని అష్టమి శని అనే శని ప్రభావం రెండోది కాసర్పయోగం ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి కాలసర్పము యోగం అనేటువంటిది ఎదురుతుంది జన్మజాతకానికి అసలు అప్లై చేయకూడదు అది కాలంలో జరిగే అంశాలు ఇప్పుడు చూడండి కాలసర్ప యోగంలో ఉన్నందుకే యుద్ధాలు కానివ్వండి విమాన ప్రమాదాలు కానివ్వండి ఇటువంటి వాహన సంబంధించిన ప్రమాదాలు కానివ్వండి లేకపోతే మనకి మీరు గమనించినట్లయితే కొన్ని కొన్ని దేశాల మధ్యన కానివ్వండి సునామీలు కానివ్వండి కరోనా ఇట్లాంటివన్నీ కాలసర్ప యోగంలో వస్తాయి అంటే కాలానికి ఈ దేశానికి ఇలాగా అని చెప్పడానికి మాత్రమే కేవలం నాకు సహజంగా ఉండే సర్పదోషాలు వాటికి కూడా పెద్దగా టెన్షన్ పడకుండా రావి చెట్టుకి ప్రదక్షిణం చేసుకోవడము అక్కడ ఉండేటువంటి సర్పాల మీద పాలు లేనట్లయితే పసుపు నీళ్ళు వేయడం లేదా సర్ప ప్రతిష్ట చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా తొలగిపోతుంది అంతగా భయం వేస్తుందండి నా కాల్సే యోగం వల్లనే మీకు ఇన్నర్ ఫీలింగ్ ఉంటే కాలహస్తికి వెళ్ళరండి ఈశ్వరానుగ్రహం ఉంటే ఖచ్చితంగా ఏ దోషమైనా పోతుంది ఇక ఎయిల్నాడ్స్ అనే విషయంలో కూడా చాలామందికి ఏంటంటే ఏళ్నాడు అని ఉంటే ఏమీ పనికిరాదు అనుకుంటారు నేను చాలా వీడియోలో చెప్పాను అయ్యా ఏళ్ళనాడు అని సమయంలో సీఎంలు పీఎంలు అయిన వారు ఉన్నారు నరేంద్ర మోడీ గారు కూడా ఎల్నాడు సెనిలోనే పీఎం అయ్యారు అర్ధార్ కంటిన్యూ అయ్యారు మోడీ గారి దగ్గర నుంచి మనకి చంద్రబాబు నాయుడు గారు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు జగన్ గారు అందరూ కూడా ఎల్నాడు సెన్లోనే సీఎంలు పిఎంలు వాళ్ళు అని చెప్పి కాబట్టి ఈ ఎల్నాడు గురించి పెద్దగా మీరు భయపడకండి కేవలం స్లో అవుతుంది మనం దానికి కొంచెం ఎక్కువ పెట్టుకునే దీని దీనివల్ల అవ్వట్లేదేమో అని అదే మైండ్లో పెట్టుకుని తింటూ ఉంటాం దీనికి ఏమీ లేదు చక్కగా గోవుకి బెల్లం తినిపించడము అదేవిధంగా కష్ట శ్రమించడం ఎక్కువ నిద్రపోకుండా పోస్ట్ పోన్ చేయకుండా కింద వారిని కింద స్థాయి వాళ్ళని గౌరవించడం చేస్తూ ఉంటే ఎలాసిన భావం తగ్గుతుంది ఏంటంటే కార్మికులకి కర్షకులకి కారకుడు ప్రధానంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన జన్మజాతకంలో లగ్నము నుంచి పన్నెండు భావాలు ఎలా ఉన్నాయి చెక్ చేసుకోవాలి ఎదగలేకపోతున్నాము శరీర సౌఖ్యం లేదు శారీరకంగా కష్టమే ఉంది కానీ సుఖం లేదు అంటే మీ లగ్నం ఎక్కడో పాడైందంటే మీ లగ్నాధిపతి ఎలా ఉన్నాడో చెక్ చేసుకోవాలి ధనం రావట్లేదండి ఎంత ప్రయత్నించినా ధనం విషయంలో చాలా ఇబ్బందిగా ఉంది అనుకునేటప్పుడు మీ ధనాధిపతి ఎలా ఉన్నాడో చూడాలి మీ ధనస్థానాధిపతి గనక పాపకర్తెరలో ఉంటే అది ఏ పాపకర్తెరలో ఉందో దానికి సంబంధించిన రెమెడీ చేసుకుంటే దానం ఇవ్వడమో గ్రహాన్ని దీపారాధన చేయడం ద్వారానో పెరుగుతుంది లేదా ఇంట్లో ఒక్కోసారి ఉత్తర భాగంలో దోషం ఉన్నా సరే ధనహీనత వస్తుందంటే ఉత్తరంలో కంప్లీట్గా వైట్ కలర్ నేను చాలా ఇల్లు వాస్తు చూసినప్పుడు వాళ్ళకి ఉత్తరంలో రెడ్ ఎల్లో కలర్స్ ఉండడం లేదా ఉత్తరంలో బాత్రూమ్స్ ఉండడం వల్ల కూడా వాళ్ళకి దోషాలు ఏర్పడ్డాయి అది మార్చినప్పుడు వాళ్ళకి అక్కడి నుంచి మళ్ళీ ధనం రావడం జరిగింది వాళ్ళ ఇళ్లలో అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు సిబ్లింగ్స్తో పడదు కొంతమంది ఎందుకు మూడో స్థానం పాడైంది సో ఎవరితో ఏ బంధువర్గం ఉందో వాళ్ళతో పడదో దానికి సంబంధించిన విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం వాళ్ళతో కాస్త మీ చూసుకుంటున్నారు అదేవిధంగా కొంతమంది ఫలానా చదువుతున్నామండి కానీ నాకు ఎందుకు ఆ చదువు కలిసి అంటే ఏమిటి మీ ధనాధిపతి వేటి మూలంగా తన యొక్క దానికి సంబంధించి చదవడం మంచిది అంటే మీకు రవితో ఉన్నాడు అప్పుడు ఏంటి మీరు మెడికల్ రంగాలు చంద్రుడితో ఉన్నాడు ఫుడ్ రిలేటెడ్ లేదా ట్రాన్స్పోర్టింగ్ రిలేటెడ్ గురువుతో ఉన్నాడు టీచింగ్ బుధుడితో ఉన్నాడు బిజినెస్ మార్కెటింగ్ ఇట్లా ఒక్కొక్కటి శుక్రుడితో ఉన్నాడు అందానికి సంబంధించిన రాహుకేతులతో ఉన్నాడు ఫార్మా లేకపోతే ఫ్యాషన్ మన ఈ యొక్క సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇట్లా ఒక్కొక్క గ్రహం దేనితో కలిసి ఉన్నాడు శాటన్తో ఉన్నాడు ఆయిల్స్ లేకపోతే పురాతన సంబంధించి ఇట్లాంటివన్నీ కూడా అలా ఏంటంటే అసలు మనకి ఎప్పుడు సరైనటువంటి యోగం ఉండి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి సరైన సమయం ఏమిటనేది యాస్ట్రాలజీలో తెలుస్తుంది చాలా మంది ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పడ్డ వాళ్ళని చాలా మంది చూశారు రైట్ టైం ఇన్వెస్ట్మెంట్ చేయించిన తర్వాత వాళ్ళు అద్భుతంగా వెళ్ళిన స్టేజెస్ని చాలా చూసాను కాబట్టి ఏంటి ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చూడాలి ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చేయాలి రాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైంలో మ్యారేజ్ చేసుకోవడం వల్ల కూడా ఇబ్బంది వస్తూ ఉంటుంది రాంగ్ టైంలో మనము గృహ నిర్మాణం ప్రారంభిస్తాం అది ఆ సంవత్సరం కరెక్ట్ కదా అలాంటివి నెక్స్ట్ ఇయర్ చేసుకోవడం లేదా ఒక మూడు నెలల తర్వాత అనుకుంది అలా ప్రతిదీ కూడా ఇన్వెస్ట్మెంట్ దగ్గర నుంచి విదేశాలు వెళ్ళడం దగ్గర నుంచి గృహ నిర్మాణం దగ్గర నుంచి అదేవిధంగా వివాహం చేసుకోవడం దగ్గర నుంచి అన్నీ కూడా మన జ్యోతిష్ శాస్త్రంలో ఫలానా టైం ఈజ్ పర్ఫెక్ట్ మహాదశ అంతదశ కరెక్ట్గా యోగిస్తుంది ఇక్కడ లేదా గోచారం యోగిస్తుంది ఈ రెండిట్లో ఏది యోగించకపోయినా ఆ టైంలో మనం ఆ యొక్క శుభకార్యాలు కానీ మనకి లైఫ్లో పనికి వచ్చేటువంటిది కానీ లాభం వచ్చేటువంటిది చేయడం వల్ల ఇటువంటి లాభము ఉండదు గుర్తుపెట్టుకోండి ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఎవరైనా సరే మీ పంచమాధిపతి మీకు రుణ రోగ శత్రుత్వాలను తగ్గిస్తుంది పంచమాధిపతి ఆరాధన చేసినట్లయితే లేదు రోజు ఉదయం సాయంత్రం లలిత అమ్మవారిని నమ్ముకోండి లలిత సహస్రనామాలు లేదా మీ ఇష్టదైవాన్ని ఎవరినైనా సరే ఉదయం సాయంత్రం పూజ చేయండి ఖచ్చితంగా మీకు ఎటువంటి గ్రహస్థితి ఉన్నా ఆ గ్రహస్థితి కూడా మనం పూర్వజన్మల్లో చేసుకున్న కర్మ వల్ల వస్తుంది కాబట్టి ఎటువంటి గ్రహస్థితి ఉన్నా సరే ఆ అమ్మవారు తొలగిస్తుంది మీకు ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని అందిస్తుంది అందించాలన్న స్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః